రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు గుర్రాల కోసం కాంగ్రెస్ వేట మొదలుపెట్టినట్లుంది. అన్ని స్థానాల్లో కాకపోయినా కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యర్థులకు దీటైన అభ్యర్థులను రంగంలోకి దింపాలన్న ఆలోచనతోనే వేట మొదలుపెట్టింది. విషయం ఏమిటంటే మొన్నటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ మంచి ఫలితాలను సాధించింది. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రం బోల్తా పడింది. సికింద్రాబాద్, హైదరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, భువనగిరి లోక్సభ సీట్ల పరిధిలో ఆశించిన స్థాయిలో గెలవలేదు. వీటిలో మరీ ముఖ్యంగా మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్లో అయితే బోని కూడా తెరవలేదు. దాంతో పై స్థానాల పరిధిలో కాంగ్రెస్ ఎంత బలహీనంగా ఉందనే విషయం అర్థమైంది. నేతలు బలంగానే ఉన్నప్పటికీ జనాల్లో పట్టులేదా, లేకపోతే కాంగ్రెస్ నేతల కన్నా ప్రత్యర్థి పార్టీలు బీఆర్ఎస్, బీజేపీల నేతలు ఇంకా బలమైన వారా అన్న విషయమై కాంగ్రెస్ దృష్టి పెట్టింది. బీఆర్ఎస్కు వచ్చిన ముప్పై తొమ్మిది అసెంబ్లీల్లో గ్రేటర్ పరిధిలోనే ఎక్కువగా గెలుచుకుంది. అలాగే బీజేపీ కూడా పర్వాలేదనిపించుకున్నది. కాంగ్రెస్ పరిస్థితి మరీ పూర్ షోగా తయారైంది. అందుకనే బీఆర్ఎస్, బీజేపీలోని గట్టి నేతలను చేర్చుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి పెట్టారని పార్టీ వర్గాల సమాచారం. బీఆర్ఎస్ నేతలు బొంతు రామ్మోహన్, పట్నం మహేందర్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకోవటానికి ఇదే ముఖ్య కారణమట. అలాగే ద్వితీయ శ్రేణి నేతలను చేర్చుకోవటంలో భాగంగా చాలా మున్సిపల్ చైర్మన్లను, కార్పొరేటర్లు లేదా కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను కూడా కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. ఇదంతా దేనికంటే రేపటి ఎన్నికల్లో మాక్సిమం ఎంపీ సీట్లను గెలుచుకోవటం కోసమే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మల్కాజ్గిరి సీటులో మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఎంపీగా ఉండేవారు. అలాంటిది రాబోయే ఎన్నికల్లో ఓడిపోతే పార్టీతో పాటు రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా కూడా అవమానమే. అందుకనే ఖచ్చితంగా గెలిచి తీరాలని పట్టుదలతో ఉన్నారు. అలాగే భువనగిరిలో ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి మంత్రి అయినా తర్వాత ఎంపీ పదవికి రాజీనామా చేశారు. కాబట్టి ఆ సీటులో హస్తం పార్టీ గెలవటం మంత్రికి ప్రెస్టేజ్గా మారింది. ఇక్కడ గనుక ఓడితే మంత్రికి ఇబ్బందులు తప్పవు. అందుకనే ఇలాంటి అనేక అంశాలను బేరీజు వేసుకొని ఇతర పార్టీలోని గట్టి అభ్యర్థులను పార్టీలోకి లాక్కునే విషయాన్ని రేవంత్ పరిశీలిస్తున్నారు.